786 news channel media, your voice our report.
తక్కెమిట్టలో మహబూబ్ షా వలీ దర్గాలో జరుగుతున్న ఈ ఉత్సవం ఇది ఇవాల్టిది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుతారు. తక్కెమిట్ట వాస్తువులే కాదు, వేరే వేరే చోట్ల నుంచి కూడా, వేరే వేరే ఏరియాస్ నుంచి కూడా జనాలు ఇక్కడికి వస్తారు, మొక్కుకుంటారు. వాళ్ళ మొక్కులు తీర్చుకున్న తర్వాత ప్రతి సంవత్సరం వాళ్ళ నివాళులు అర్పించుకుంటా ఉంటారు. వాళ్ళ తరపు నుంచి ఏం మొక్కు ఉంటుందో అది తీరిన తర్వాత ప్రతి సంవత్సరం వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. మస్జిద్ కమిటీ కానీ దర్గా కమిటీ కానీ ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుపుతారు. ఈరోజు ఇంకా చాలా మంది క్రౌడ్ వస్తారు. ఇది ఇప్పుడు ఆగేది కాదు, ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటది. మీరు అర్లీ మార్నింగ్ వచ్చినా కూడా ఈ క్రౌడ్ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ టెక్కెమిట్లో జరుగుతున్న మహబూబ్ షా వలి దర్గా గంధ మహోత్సవము ప్రతి సంవత్సరము వస్తుంటాము. ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు ఆ కోరికలు తీరుతున్నాయి. అందుకని అందరూ ఇక్కడికి వచ్చి తమ కోరికలు తీర్చుకునే దానికి గంధానికి చాలా మంది వచ్చి మొక్కు తీర్చుకొని వెళ్తుంటారు. మహిళలకు ఏదైనా కోరికలు ఆరోగ్యం బాగలేకపోయినా వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతున్నాయి. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. వాళ్ళు ఏదైతే మొక్కుకుంటున్నారో అవన్నీ తీరుతున్నాయి. అందువల్ల ఇక్కడికి చాలా మంది భక్తులు వచ్చి తమ కోరికలు తీర్చుకునే దానికి వస్తున్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గంధ మహోత్సవంలో ఉన్నాం ప్రస్తుతం. ఈ గంధ మహోత్సవం టెక్కామిట్ట మిడిల్ నెల్లూరులో మధ్యలో టెక్కామిట్ట అనేది వెలిసింది. ఆ టెక్కామిట్ట కూడా పేరు ఎలా వెలిసిందంటే, మన దర్గా చాలా ప్రఖ్యాతిగాంచిన దర్గా ఇది. శ్రీ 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 హజరత్ మహబూబ్ షా వలీ గారి దర్గా ఇది. మహబూబ్ షా వలీ గారు ఒకానొకప్పుడు ఆయన నిద్రిస్తూ ఆయన పడకలో ఆయన మాయమయ్యారు. అప్పటి నుంచి అక్కడ తకియా అనేది ఉండింది. అందుకోసమే దీనిని తకియా మిట్ట అనేసి పేరుగా నిలిచింది, పేరుగాంచింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ అందరూ టెక్కామిట్టలో ఎంతమంది నివసిస్తున్నారో జనాభా, అక్కడ ఆయన మీద భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం ఒక గ్రంథ మహోత్సవం మాదిరిగా ఆయన ఉర్సు కూడా తీస్తారు. అల్లా 223వ గ్రంథ మహోత్సవం ఇది ప్రస్తుతం జరిగేది. అంటే ఈ దర్గాకి కొన్ని వందల సంవత్సరాలు చరిత్ర ఉందండి. చరిత్ర గల దర్గా ఇది. మహబూబ్ షావలి గారు శ్రీ శ్రీ హజరత్ ఆయన వలి అల్లా అనేసి మనం అనుకుంటాం. మన భాషలో చెప్పాలంటే వలి అల్లా అనేది అల్లాతో మన ఏదైతే మొక్కుబడులు ఉన్నాయో, ఏదైతే పుణ్య కార్యాలు ఉన్నాయో వాటిని ఆయన అల్లా దగ్గర తీసుకువెళ్ళి చేస్తారని ఇక్కడ నమ్మకం, అందరి నమ్మకం. ఇక్కడ ఆడపడుచులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఒక పెద్ద సంఖ్యలో చేరి ఈ గంధ మహోత్సవం జరుపుకుంటారండి భక్తి శ్రద్ధలతో. మరి ఇవి ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరు వస్తారు. బాధ కలిగిన వాళ్ళు, అవసరాలు తీరేవాళ్ళు, అవసరాలు ఉండేవాళ్ళు, బాగలేని వాళ్ళు, ఆరోగ్యవంతులు కూడా అనారోగ్యంగా బాధపడుతూ కొన్ని సంవత్సరాల నుంచి బాధపడే వాళ్ళు ఇక్కడ వచ్చి ఈయన సమక్షంలో చాలా వరకు నయం అవ్వడం జరిగింది. నెల్లూరు రూరల్ నడిబొడ్డున ఇది వెలిసిందండి. టెక్కామిట్ట దీని పేరు. ఇప్పుడు చుట్టుపక్కల మన టెక్కామిట్ట సరౌండింగ్స్ ఏదైతే గ్రామాలు కానీ ఏదైతే ఏరియాలు కానీ ఉన్నా ఆ ఏరియాల నుంచి తరలి వస్తారు ఈ దినాన. ఈ దినాన మరి ముఖ్యంగా మన పర్వదినం అనుకోవచ్చు. మహబూబ్ షా వలి గారి సర్దం మనం వాళ్ళ సమక్షంలో ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నారు మీరు దర్గా. ప్రతి ఒక్కరు ఏంటంటే భక్తి శ్రద్ధలతో ఆడోళ్ళు కానీ ఈ గ్రంథ మహోత్సవం తిలకిస్తారని చెప్తారు. వాళ్ళని ఒకరిని అడిగి చూద్దాం. మా మీరు ఏదైనా మొక్కుబడి జరిగితే మీకు ఎలా జరిగింది, ఈ వలియల్లా ద్వారా మీకు ఎలాగా పుణ్యకార్యం జరిగింది, ఎంత మంచి వరకు జరిగింది, ఒక్క మాటలో చెప్పండి చాలు.
होता नहीं, सही दिल से ये कर ले तो सभी होता। మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా జరగద్ది. ధ్యాన్ థకే మిట్ట.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.